నమస్కారం, Prathidwani కార్యక్రమానికి స్వాగతం. ఒక్కసారిగా ఊహించని రీతిలో భారీ నష్టాలు మూటగట్టుకున్నాయి దేశీయ స్టాక్ మార్కెట్లు. ఒక్కరోజు వ్యవధిలో 15 లక్షల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరైంది. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలతో సోమవారం ఆరంభంలోనే ఏకంగా 2400 పాయింట్ల నష్టంతో ప్రారంభమైంది సెన్సెక్స్. ఒక దశలో 2600 పాయింట్ల వరకు నష్టాల్లోకి జారుకుంది. ఓ దశలో 24,000 స్థాయిని కూడా కోల్పోయింది. తర్వాత కాస్త కోలుకున్నా తీవ్ర నష్టాలు తప్పలేదు. మరి స్టాక్ మార్కెట్కి ఏమైంది? నిజంగా అమెరికా మాంద్యం ముంచుకుని వస్తోందా? వస్తే ఆ ప్రభావం ఇకపై ఎలా ఉండబోతోంది? మదుపర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు సుందర్రామరెడ్డి గారు, ఆర్సీపీ టెక్నాలజీస్ స్టాక్ మార్కెట్ విశ్లేషకులు, హైదరాబాద్ నుంచి. ప్రొఫెసర్ రాజేష్ గారు, ఆర్థిక మార్కెట్ వ్యవహారాల నిపుణులు, PB Siddhartha arts and commerce college dean. Sundararamareddy గారు, గంటల వ్యవధిలోనే ఏకంగా 15 లక్షల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరైపోయింది. ఇంతటి పతనం, ఇంతటి భారీ నష్టాలకు కారణాలేమిటి?
ప్రపంచవ్యాప్తంగా గత 1 మంత్ నుంచి మార్కెట్ చాలా వాలటిలిటీ అవుతూ ఉందండి. ఇండియాలో అయితే ఇది ఫ్రైడేనే స్టార్ట్ అయింది. కానీ ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం లాస్ట్ 10 to 15 days నుంచి పడుతుంది. ఈ రోజు ఒక్కరోజు మినహాయించుకుంటే జపనీస్ మార్కెట్ ఆల్రెడీ 15% పడిందండి నిన్న మొన్న ఫ్రైడే తోటి. And American market already 10% down అయింది. అంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఆల్రెడీ మార్కెట్ డ్రాప్ అవటం అనేది 10 డేస్ ముందే బిగిన్ అయింది. ఇండియాలో అయితే 20,000 25,000 దగ్గర టచ్ అయిన తర్వాత నిన్న ఫ్రైడేతో బిగిన్ అయింది అనమాట. ఆ పతనం ఇంకా కంటిన్యూ అవుతుంది. వీటికి మెయిన్ రీజన్స్ ఏంటి అని మనం అనుకుంటే జపనీస్ సెంట్రల్ బ్యాంక్స్ వాళ్ళు 0.025 వడ్డీ రేట్లు పెంచారండి. దానితోడు జపనీస్ కరెన్సీ యెన్ 3% స్ట్రాంగ్ అవటంతో ఈ క్యారీ ట్రేడ్ ఎవరైతే చేస్తున్నారో, క్యారీ ట్రేడ్ అంటే తక్కువ వడ్డీ దొరికే చోట డబ్బులు తీసుకొని ఎక్కువ వడ్డీ వచ్చే చోట ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటాన్ని క్యారీ ట్రేడ్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా జపనీస్ వాళ్ళు యెన్ బారో చేయటం అనేది లాస్ట్ 20 ఇయర్స్ నుంచి జరుగుతూనే ఉంది. ఎందుకంటే జపనీస్లో గత 20 ఇయర్స్లో మొత్తం జీరో వడ్డీలో ఉన్నాయి. ఇప్పటి వరకు లెవరేజ్గా ఆ జపనీస్ కరెన్సీని తీసుకోవటం, అంటే దాన్ని అమెరికాలో యూఎస్డీలో ఇన్వెస్ట్ చేయటం, లేదా ఆస్ట్రేలియాలో యూఎస్డీ ఇన్వెస్ట్ చేయటం, లేదా ఇండియాలో ఐఎన్ఆర్లో పెట్టి డబ్బులు సంపాదించడం అనేది మామూలు విషయం అయిపోయింది. ఇప్పుడు సడన్గా జపనీస్ వాళ్ళు ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో పార్ట్గా వాళ్ళు వడ్డీ రేట్లు పెంచడం, America versus Japanese yen currency 3% strong అవటంతో world వైడ్గా ఎవరైతే జపాన్ కరెన్సీల దగ్గర అప్పు తీసుకొని వేరే కరెన్సీలు ఇన్వెస్ట్ చేశారో వాళ్ళు మొత్తం పొజిషన్స్ అన్వైండ్ చేయాల్సి వస్తుందండి. దాంతో ఒక్కసారిగా ప్యానిక్ క్రియేట్ అయ్యి అమెరికాలో పెద్ద పెద్ద టెక్నాలజీ కంపెనీ సెల్లింగ్ బిగినింది. ఆ రిపుల్ ఎఫెక్ట్ తోటి వరల్డ్ వైడ్గా పడింది. విషయం ఎంత సీరియస్ అంటే ఈరోజు జపనీస్ మార్కెట్ -15 దాకా వెళ్ళిందండి ఒక స్టేజ్లో. అండ్ అమెరికన్ మార్కెట్ ఇప్పుడు live లో కూడా -3 దగ్గర రన్ అవుతూ ఉన్నాయి. సో ఇవి 2-3 డేస్ ఇంకా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది.
సో రీజన్స్ ఏమేంటి అనుకుంటే, ఒకటి జపనీస్ కరెన్సీ స్ట్రాంగ్ అవటం, జపనీస్ ఎన్ వడ్డీ రేట్లు పెంచడం, అమెరికాలో కూడా ఎంప్లాయ్మెంట్ రేటు బాగా డ్రాప్ అయిందండి.
రాజేష్ గారు,
యూజువల్గా 2 lakh expect చేస్తే అది 1.1 ల్యాకే వచ్చిందనమాట. సో అనుకున్నంత ఎంప్లాయ్మెంట్ జరగటం లేదని చెప్పేసి అమెరికన్ రిసెషన్లోకి రాబోతుందని భయపడటం, దాని తోడు ఈవెన్ ఏషియాలో కూడా ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్ యుద్ధం జరిగే ఛాన్స్ ఉందని చెప్పేసి రూమర్స్ రావటం, ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్ ఆల్రెడీ పీక్ వాల్యుయేషన్లో చేరటం, ఇవన్నీ కారణాల చేత ఇండియన్ మార్కెట్ కూడా వరల్డ్ మార్కెట్ను ఫాలో అవుతూ ఈరోజు డ్రాప్ అయింది.
రైట్. రాజేష్ గారు, అమెరికాలో ఆర్థిక మాంద్యం ఛాయలు అంతగా ముసురుకున్నాయా? అసలు అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఏం జరుగుతోంది?
మనందరికీ తెలుసు, అమెరికా అనేది ప్రపంచంలోనే ఒక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అది సుమారు 28 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ. ఆ ఆర్థిక వ్యవస్థలో ఏమాత్రం మార్పులు వచ్చినా దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ముఖ్యంగా చూస్తే అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇందాక సుందరరామరెడ్డి గారు చెప్పినట్టు 4.1%కి వెళ్ళింది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అమెరికా జనరల్గా ఇన్ఫర్మేషన్ సెన్సిటివ్ మార్కెట్, అంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువ ప్రాసెస్ చేస్తూ ఉంటారు. ప్రతి నెల వారి దగ్గర చాలా డేటా పాయింట్స్ ఉంటాయి. అంటే ఇన్ఫర్మేషన్ తీసుకుని, సమాచారం తీసుకుని దాన్ని బట్టి ప్రణాళిక రచించుకుంటానికి వాళ్ళు పథకాలు వేస్తుంటారు. ఆ ఇన్ఫ్లేషన్ కూడా కంట్రోల్లోనే ఉంది యాక్చువల్గా, బట్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్ అవ్వదేమో అని భయపడి ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించట్లేదు అమెరికాలో. ఇప్పుడు మనం ముఖ్యంగా చూస్తే 9.1% ఉండేది వాళ్ళ అమెరికాలో ఒకప్పుడు ద్రవ్యోల్బణం, అంటే 2022లో. ఇప్పుడు క్రమంగా అది 3.1%కి తగ్గింది. అంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్లోనే ఉంది. అయితే అమెరికా ఆర్థిక వ్యవస్థకి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి చాలా సంబంధాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు భారతదేశంలో ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్ అంటే విదేశీ మారక నిల్వలు ప్రతి కంట్రీ పెట్టుకోవాల్సి వస్తుంది. జనరల్గా మనంతా ఎక్కువ ఎక్కువ కంట్రీస్ యుఎస్ డాలర్స్లో దాన్ని స్టాక్ చేసుకుంటారు. ఆ యుఎస్ డాలర్స్లో కూడా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు? మళ్ళీ అమెరికాలోనే ఇన్వెస్ట్ చేస్తారు. మళ్ళీ అమెరికాలో ఉన్న డాలర్స్ మళ్ళీ ఎక్కడికి వస్తాయి? వర్ధమాన దేశాల్లో ఆర్థిక వ్యవస్థల్లోకి వస్తూ ఉంటాయి. అంటే అమెరికా యొక్క కరెన్సీ చాలా స్ట్రాంగ్ అవటం వల్ల ప్రపంచంలో వివిధ దేశాల గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ బ్యాంక్స్ కానీ విదేశీ మారక నిల్వల్ని అమెరికన్ డాలర్స్లో రిజర్వ్ చేసుకోవడం వల్ల ఈ సంబంధాలు అంటే అమెరికా ఆర్థిక వ్యవస్థకిను ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి పరిణామం ఉన్నప్పుడు అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఏమాత్రం మార్పు వచ్చినా, అంటే అన్ఎంప్లాయ్మెంట్ పెరిగినా, ఇన్ఫ్లేషన్ పెరిగినా, అది ఇంట్రెస్ట్ రేట్స్ మారినా, అలాగే ప్రొడక్షన్లో ఏమైనా తేడా వచ్చినా, వారి టెక్నాలజీస్లో ఏమైనా మార్పు వచ్చినా, ఇలాంటి ప్రభావం, అలాగే హౌసింగ్ మార్కెట్లో వచ్చే ఒడిదుడుకులు, అలాగే కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ ఇండెక్స్ అంటారు, అంటే ప్రతి కస్టమర్కి ఎంత కాన్ఫిడెన్స్ ఉంది ఫ్యూచర్ మీద. అలాగే అమెరికాలో ఇప్పుడు మనం ముఖ్యంగా చూస్తే క్రెడిట్ కార్డ్ ఎకానమీ, అంటే వాళ్ళ క్రెడిట్ కార్డ్ ఎకానమీ ఇప్పుడు డెట్ ఎంత ఉందంటే అమెరికాలో $1.1 ట్రిలియన్ ఉంది. అలాగే క్రెడిట్ కార్డ్ డెలిక్వెన్సీ అంటారు, అంటే క్రెడిట్ కార్డ్స్ పే చేయలేకపోయే పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అలాగే ఆటో లోన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అమెరికాలో ఆటో మార్కెట్ చాలా స్ట్రాంగ్ మార్కెట్. ఈ ఆటో లోన్స్ కూడా సరిగా కస్టమర్ కనుక పే చేయకపోతే అది ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది. అంటే అమెరికా జనరల్గా పెద్ద ఆర్థిక వ్యవస్థ. ఈ పెద్ద ఆర్థిక వ్యవస్థలో వచ్చే మార్పులు జనరల్గా అన్ని కంట్రీస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఉన్నది గ్లోబలైజేషన్ అంటున్నారు కదా, అంటే ప్రపంచీకరణలో ఉన్నప్పుడు ఈ సరళీకృత విధానాల వల్ల, ఈ ప్రపంచీకరణ వల్ల ప్రతి దేశానికి అమెరికాతో ఏదో ఒక రకమైన సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఈ సందర్భంగా అమెరికాలో వచ్చే ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పు అయినా సరే, ఇందాక రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి స్టాక్ మార్కెట్ మీద ఇంపాక్ట్ ఉండొచ్చు. స్టాక్ మార్కెట్ అనేది ఒకటే ఆర్థిక వ్యవస్థకి సూచి కాదు, కాకపోతే స్టాక్ మార్కెట్ రియాక్షన్ తొందరగా ఉంటుంది. సామాన్య ప్రజల కంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వ్యక్తులు కానీ ఒక సంస్థలు కానీ దాని రియాక్షన్ లేకపోతే రెస్పాన్స్ కానీ చాలా తొందరగా తీసుకుంటారు కాబట్టి మనకి ఆ చేంజ్ ఎక్కువ కనిపిస్తుంది. బట్ జనరల్గా ఆర్థిక వ్యవస్థకి ఒక స్టాక్ మార్కెట్ ప్రైసెస్ మాత్రమే పరిగణలోకి తీసుకోకుండా అసలు ఆ ఫ్యూచర్ గురించి, అంటే భవిష్యత్తులో గ్రోత్ ఎంత ఉంటుంది, ఆ ఆర్థిక వ్యవస్థకి మూలాలు ఏంటి, అంటే ఏమైనా స్ట్రక్చరల్ చేంజెస్ వచ్చినాయా. ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశ ఆర్థిక వ్యవస్థ తీసుకుంటే ఒకప్పుడు ఇది వ్యవసాయ రంగం మీద ఆధారపడిన దేశం అంది. స్లోగా ఇండస్ట్రియలైజేషన్ వైపు వెళ్ళాం, ఇప్పుడు సర్వీస్ రంగం వైపు మళ్ళాం. అంటే సర్వీస్ సెక్టార్ నుంచి వచ్చే ఎక్కువ ఆదాయం వల్లే మన జీడిపిలో పెరుగుదల వచ్చింది. అంటే ప్రతి ఆర్థిక వ్యవస్థకి పరిణామ క్రమంలో జనరల్గా ఏమవుతుందంటే ఒక స్ట్రక్చర్ మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు అమెరికాలో ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో అమెరికాలో ఇండస్ట్రీస్ టెక్నాలజీలో అడ్వాన్స్కి వెళ్ళిపోయి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అందరూ మాట్లాడేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇట్లాంటి టెక్నాలజీస్, ఇలాంటి టెక్నాలజీస్ వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులు వస్తాయనేది ఊహించుకోవడం కూడా కష్టంగా ఉంది.
Right sir.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్కసారి స్టాక్ మార్కెట్ రియాక్షన్ కొంచెం ముందే తీసుకోవచ్చు, దాని ఎఫెక్ట్ ఇవాళ మనం అబ్జర్వ్ చేస్తున్నాం.
Sundararamareddy గారు, అమెరికాలో ఏ చిన్న పరిణామం జరిగినా ప్రపంచ మార్కెట్లు ఇంతగా ఎందుకు వణికిపోతాయి? ఈ ఇంపాక్ట్ ఇంకా ఎంతవరకు ఉండొచ్చు?
యా, ప్రొఫెసర్ రాజేష్ గారు చెప్పినట్టు అమెరికన్ ఎకానమీ చాలా పెద్దదండి. అది ఒక కంట్రీ అనే బదులు ఒక గ్లోబల్ ఎకానమీ అంటాం బెటర్ అనమాట. అక్కడ ఉన్న కంపెనీస్ అన్నీ కూడా గ్లోబల్ కంపెనీస్. అది వాట్సాప్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎన్విడియా కావచ్చు, ప్రతి కంపెనీ కూడా అది గ్లోబల్ కంపెనీస్ అనమాట. ఏ చిన్న ఎఫెక్ట్ అయినా అందులో అవి రిపుల్ ఎఫెక్ట్స్ వరల్డ్ వైడ్ జరుగుతుంటాయి. కాబట్టి న్యాచురల్గానే అమెరికాని ప్రపంచం మొత్తం కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. రెండోది, అమెరికన్ డాలరు అది అమెరికాకి మాత్రమే కరెన్సీ కాదండి, అది గ్లోబల్ రిజర్వ్ కరెన్సీ. ప్రతి సెంట్రల్ బ్యాంక్ కూడా ఫ్యూచర్ అవసరాల కోసం గోల్డ్ ఫార్మేట్లో కానీ లేదా డాలర్ ఫార్మేట్లో కానీ స్టోర్ చేస్తూ ఉంటారు. అందుకని అమెరికాలో ఏ చిన్న విషయం జరిగినా సరే అవి రిపుల్ ఎఫెక్ట్స్ వరల్డ్ వైడ్ జరుగుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్, మన ఇండియాలో టీసీఎస్ఏ తీసుకున్నాం అనుకోండి, అది పేరుకి ఇండియాదే కానీ 5% రెవెన్యూ ఇండియా నుంచి వస్తే రెస్ట్ ఆఫ్ the revenue మొత్తం వరల్డ్ మార్కెట్ నుంచి వస్తుంది. కాబట్టి అందులో కూడా major amount Indian IT companies అన్నిటి కూడా అమెరికా నుంచే వస్తుంది. అక్కడ ఏం జరిగినా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది IT కంపెనీసే. ఇండియాలో one of the largest employer అండి IT industry. So న్యాచురల్గానే ఆ ఎఫెక్ట్ ఇండియాలో ఉంటుంది. అలాగే ఇండియాలో మేజర్గా ఫార్మా క్లయింట్స్ మొత్తం కూడా అమెరికా నుంచే ఉంటారు. ఇండియాలో స్టూడెంట్స్ ఎక్కువ మంది కూడా అమెరికాకి ఎక్కువ ఫోకస్ చేస్తారు. అందుకని అమెరికా అంటే అది హైదరాబాద్, సికింద్రాబాద్ లాగా మన ఇండియాకి అంతగా ఫెమిలియర్ అనమాట. Global currency plus global economy and ఇండియాతో second biggest trade partner, వీటన్నిటి వల్ల అమెరికాలో ఏం జరిగినా సరే ఆ రిపుల్ ఎఫెక్ట్స్ వరల్డ్ వైడ్ జరుగుతూ ఉంటాయి. పర్టికులర్గా స్టాక్ మార్కెట్, వరల్డ్ స్టాక్ మార్కెట్స్ని 60% ఒక అమెరికా వాళ్ళే కంట్రోల్ చేస్తారండి. మన ఇండియాలో ఎఫ్ఐఎస్ అనుకునే వాళ్ళు ఎక్కువ మంది అక్కడి నుంచే ఉంటారు కాబట్టి అక్కడ ఏం జరిగినా ఆ రిపుల్ ఎఫెక్ట్స్ ఒక రోజుకు రెండు రోజుకు లేట్గా ఇండియాలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి అనమాట.
అంటే భారత్ తీసుకున్న చర్యలు, సుందరరామరెడ్డి గారు, భారత్ తీసుకున్న చర్యలు, ఆర్బీఐ తీసుకున్న చర్యలు ఊహించలేదా?
కాబట్టి మన ఎకానమీలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే
ఇలా ఒక్కసారి పతనం అయ్యే అవకాశం ఉందని ముందుగా ఊహించలేకపోయారా?
ఒక్కసారిగా కదండి, ఈ గ్లోబల్ ఈ వాలటాలిటీ స్టార్ట్ అయ్యి 1 వీక్ అవుతుంది కాబట్టి ఇండియాకి రీచ్ అవడానికి 2 డేస్ పట్టింది అంతే. మనం జపనీస్ మార్కెట్ చూస్తే ఈరోజు 15% ఇంటర్డే లోలో పడిందనే కానీ అది ఫ్రైడే తోటే 15% డ్రాప్ అయిందండి ఆల్రెడీ. అండ్ అమెరికన్ మార్కెట్ కూడా ఆల్ టైమ్ హై నుంచి 10% డ్రాప్ అయింది నిన్నటితోటే. అంటే ఆల్రెడీ గ్లోబల్లో బిగిన్ అయింది, ఇండియాకి కొంచెం లేట్గా ఎఫెక్ట్ అయింది అంతే.
రైట్ సార్. రాజేష్ గారు, రెండేళ్లుగా తరచూ అమెరికా మాంద్యం గురించిన సమాచారం వింటూనే ఉన్నాం. అంతకుముందు సబ్ప్రైమ్ క్రైసిస్ కూడా చూసాం. ప్రపంచంలోనే అగ్రరాజ్యానికి ఎందుకు ఈ సంక్షోభాలు?
యాక్చువల్గా ఇప్పుడు మనం ఏ ప్రిడిక్షన్ అయినా కొన్ని అజంప్షన్స్ మీద బేస్ చేసుకుని ప్రిడిక్ట్ చేస్తుంటారు. యాక్చువల్గా ఈ రెసిషన్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుందని భయంతోనే ఇవాళ రియాక్షన్ చూస్తున్నాం. అంటే రెండేళ్ళ నుంచి అంటున్నారు కానీ అది ఇప్పుడు దాకా జరగలేదు. రెసిషన్ అంటే యాక్చువల్గా ఆర్థిక మాంద్యం అంటే ఒక డెఫినేషన్ ప్రకారం 2 క్వార్టర్స్లో, అంటే సబ్సిక్వెంట్ క్వార్టర్స్ అంటే 6 నెలలు, సుమారు 6 నెలలు జీడిపిలో తగ్గుదల ఉంటే మనం రెసిషన్లో ఎంటర్ అయిందని చెప్పొచ్చు. టెక్నికల్గా ఇంకా అమెరికన్ మార్కెట్ కూడా రెసిషన్లో ఎంటర్ అవ్వలేదు, కానీ వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి, ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతానికి కొత్త జాబ్స్ క్రియేషన్ తగ్గిందని ఒక గణాంకాలు వచ్చినాయి. దాని ఇక్కడ ఉన్న సుపరిణామం ఏంటంటే లే ఆఫ్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు అమెరికాలో. లే ఆఫ్స్ కూడా స్టార్ట్ అయ్యి కొత్త జాబ్ క్రియేషన్ తగ్గితే దీని ఇంపాక్ట్ ఇంకా ఫాస్ట్గా ఉండొచ్చు. ఇప్పుడు మీరు అడిగినారు ఇందాక రిజర్వ్ బ్యాంక్ ఎందుకు చర్యలు తీసుకోలేదు. రిజర్వ్ బ్యాంక్ జనరల్గా స్టాక్ మార్కెట్లో వచ్చే పెట్టుబడుల్ని నియంత్రణిస్తుంది. అంటే ఫారిన్ కరెన్సీస్ వచ్చేటప్పుడు లేకపోతే సెబీ ద్వారా కానీ ఆర్బీఐ ద్వారా కానీ మనం ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ని మానిటర్ చేస్తారు. కానీ day to day operations Reserve Bank పట్టించుకోదు. ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనేది ఫ్లక్చుయేషన్స్ ఉండటం అనేది సహజం.
ఇప్పుడు అలాగే ఆర్థిక వ్యవస్థ గురించి మనం మాట్లాడుకుంటే అమెరికాలో యొక్క ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తులో ఎలా ఉంటుంది దాని మీద స్టాక్ మార్కెట్ రియాక్షన్ ఉంటుంది. కానీ అసలు ఆర్థిక వ్యవస్థకి మూలాలు ఏంటి, ఆర్థిక వ్యవస్థకి ఇప్పుడు అమెరికాలో ఏమైనా ఇబ్బంది వచ్చిందా అనేది ఒక ఆలోచన మనందరం చేయాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఇందాక మనం మాట్లాడినట్టు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరగవచ్చు. అలాగే ఇన్ఫ్లేషన్ తగ్గింది యాక్చువల్గా అమెరికాలో, అంటే రెండేళ్ళతో కంపేర్ చేస్తే ఇన్ఫ్లేషన్ బాగా తగ్గింది.
Right sir.
కానీ అక్కడ గవర్నమెంట్ కానీ సెంట్రల్ బ్యాంక్ కానీ ఫెడరల్ రిజర్వ్ కానీ ఇంకా ధైర్యం చేయలేకపోతుంది అంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తానికి. ఎందుకంటే ఈ ధరలు పెరిగినప్పుడు కొన్ని స్టికీ ఇన్ఫ్లేషన్ అంటారు. స్టికీ ఇన్ఫ్లేషన్ అంటే కొన్ని ధరలు పెరిగినాయి మళ్ళీ తగ్గొచ్చు, కానీ కొన్ని ధరలు పెరిగిన తర్వాత అసలు తగ్గవు. అంటే గవర్నమెంట్ కానీ సెంట్రల్ బ్యాంక్ కానీ ఎప్పుడు భయపడేది ఏంటంటే పెరిగిన ధరలు మరీ తగ్గకపోతే అది సామాన్య ప్రజల మీద కొంత భారం ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ ఐటమ్స్ కానీ, ఇప్పుడు చిన్నపిల్లలు వేసుకునే బట్టలు కానీ ఇట్లాంటి వాటి రేట్లు పెరిగిన తర్వాత తగ్గే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఈ స్టికీ ఇన్ఫ్లేషన్ కూడా తగ్గిస్తానికి ఇంక ఇంట్రెస్ట్ రేట్స్ వాళ్ళు తగ్గించలేరు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం ఇంత సింపుల్గా అనాలిసిస్ చేయడం కూడా కష్టం ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థని.
Okay sir.
కానీ ఇవన్నీ పాయింటర్స్ అనమాట. అంటే మనం ఆలోచించాల్సింది ద్రవ్యోల్బణం రేట్ ఎంత ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది, ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉన్నాయి, అలాగే జీడిపిలో వచ్చే మార్పులు ఏంటి, ప్రతి క్వార్టర్కి అనాలిసిస్ ఉంటుంది. అనాలిసిస్ ఎక్కువ అవటం వల్ల కూడా మనం Reactions కొంచెం ఎక్కువ ఉంటాయి.
Right sir.
బట్ ఇందాక రామిరెడ్డి గారు చెప్పినట్టు అమెరికా ఆర్థిక వ్యవస్థకి అన్ని దేశాలతో మూలాలు ఉన్నాయి కాబట్టి ఈ స్టాక్ మార్కెట్ ఫండింగ్ ఎక్కువ మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కానీ అమెరికా నుంచి ఎక్కువ ఫ్లో అవుతూ ఉంటాయి.
Okay sir.
దానివల్ల అంటే పెన్షన్ ఫండ్స్ కానీ గ్రాట్యుటీ ఫండ్స్ కానీ ఇలాగే చాలా చాలా రకాల ఫండ్స్ ఉంటాయి అమెరికాలో. అవన్నీ ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్ చేస్తారు.
Right sir, మళ్ళీ మాట్లాడదాం సార్.
అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫండ్స్ అన్ని ఒక కంట్రీలో ఇన్వెస్ట్ చేసే అధికారం లేదు వాళ్ళకి. సో దాని ఇంపాక్ట్ అనుకున్న అన్ని దేశాల మీద ఉండొచ్చు.
సుందరరామరెడ్డి గారు, ఇప్పటికే భారత స్టాక్ మార్కెట్లలో షేర్లు గరిష్టాల వద్ద నమోదవుతున్నాయి. దానికి తోడు అంతర్జాతీయ పరిణామాల ప్రభావం, అమెరికా ఎన్నికలు అయ్యే వరకు కూడా మార్కెట్లు ఇలాగే ఒడిదొడుకులు ఎదుర్కొంటాయి.
యూజువల్గా నిఫ్టీ యావరేజ్ రిటర్న్స్ ఒక 13% దాకా ఉంటుందండి పర్ యానం. అంటే కంటిన్యూస్గా ఎప్పుడైనా రెండుసార్లు బుల్ మార్కెట్ రావడం అనేది చాలా రేర్ అనమాట. లాస్ట్ ఇయర్లో అంటే 2023లో రిటర్న్స్ నిఫ్టీ ఆల్మోస్ట్ 24% ఇచ్చింది. అంటే స్మాల్ క్యాప్ నిఫ్టీ అయితే ఆల్మోస్ట్ 60% ఇచ్చింది. మిడ్ క్యాప్ నిఫ్టీ అయితే ఆల్మోస్ట్ 55% ఇచ్చింది. ఇంత పెద్ద హ్యూజ్ రిటర్న్స్ ఇచ్చిన తర్వాత మార్కెట్ టైం కరెక్షన్ కానీ లేదా ప్రైస్ కరెక్షన్ కానీ అవటం మామూలు విషయం. అది గత 20 ఇయర్స్ హిస్టరీ చూస్తే మనకు అదే అర్థం అవుద్ది. కానీ ఈసారి మాత్రం రెండో సంవత్సరంలో కూడా, అంటే ఈ సంవత్సరంలో కూడా ఇప్పటికే నిఫ్టీ ఈ సంవత్సరం ఆల్మోస్ట్ 13% దాకా ఇచ్చిందండి. అండ్ స్మాల్ క్యాప్ 30% దాకా ఇచ్చింది. అండ్ మిడ్ క్యాప్ కూడా 25% దాకా ఇచ్చింది. ఇంత అబ్నార్మల్ రిటర్న్స్ వచ్చినప్పుడు యూజువల్గా ప్రాఫిట్ బుకింగ్ సీరియస్గానే ఉంటుంది. అందుకని ఇలాంటి గ్లోబల్ event వచ్చినప్పుడు అవి సడన్గా ప్రాఫిట్ బుకింగ్ రూపంలో సీరియస్గా కనపడతా ఉంటాయి. అందుకని ఈ సంవత్సరం రావాల్సిన రిటర్న్స్ కంటే ఎక్కువ వచ్చినాయి కాబట్టి యావరేజ్ డేటా ప్రకారం రెస్ట్ ఆఫ్ the 6 months కూడా ఈ అమెరికన్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ అన్సర్టనిటీ ఉన్నాయి కాబట్టి వోలటాలిటీతో కూడి న్యూట్రల్గా ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్న గెయిన్స్ని సస్టైన్ చేయడం కోసమే మార్కెట్ స్ట్రగుల్ అవుతూ ఉంటుంది నెక్స్ట్ 6 మంత్స్. కాబట్టి ఎక్కువ రిటర్న్స్ మనం ఎక్స్పెక్ట్ చేయలేం, కన్జర్వేటివ్గా ఉండటం బెటర్.
సుందరరామరెడ్డి గారు, మరో అంశం ఏంటంటే ఇప్పుడు పడి లేచిన కెరటంలా ఉంటుందా మళ్ళీ మార్కెట్, లేకపోతే లోయలోకి జారుకున్నట్టే కొంతకాలం మనం చూడాల్సి ఉంటుందా?
ఇండియా జీడిపి గ్రోత్ 8% దగ్గర చాలా హెల్దీగా ఉందండి. ఎక్స్పోర్ట్స్ డేటా కావచ్చు, జిఎస్టీ కలెక్షన్స్ కావచ్చు, సేల్స్ డేటా కావచ్చు, పొలిటికల్ స్టెబిలిటీ కావచ్చు, ఒక బుల్ మార్కెట్కి కావాల్సిన లక్షణాలు మొత్తం కూడా ఇండియన్ స్టాక్ మార్కెట్కి ఉంది. And domestic mutual funds every month almost SIP రూపంలోనే 20,000 క్రోర్స్ వస్తున్నాయి. ఇవి కాకుండా ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ జరుగుతుంది ఇండియాలో. అంటే ఓవరాల్గా ఇండియాలో ఈక్విటీ కల్చర్ గత 4-5 ఇయర్స్ నుంచి స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి లోకల్ మనీ తోటి మార్కెట్ డౌన్ ట్రెండ్ అడ్డుకుంటుంది. కాకపోతే ఇలాంటి సీరియస్గా వాలటిలిటీ వచ్చినప్పుడు ఏంటంటే ఒక జర్క్ లాగా వస్తుంటుంది, 2-3 డేస్లో అది స్టేబుల్ అవుతూ ఉంటుంది. మనం ఎగ్జిట్ పోల్స్ అయిన మరుసటి రోజు మనం చూసాము, నిఫ్టీ ఇంటర్డేలో 8% డౌన్ అయ్యి వితిన్ 1 వీక్కే మళ్ళీ రికవర్ అయింది. ఈసారి కూడా ఒక 1 వీక్ ఉంటుంది ఈ వాలటిలిటీ, తర్వాత స్టేబుల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ గ్లోబల్ ప్యానిక్ మన సంబంధం లేదు.
రైట్ సార్. రాజేష్ గారు, అమెరికా ఎన్నికలు ముగిసే వరకు భారత ఆర్థిక వ్యవస్థలో కుదుపులు తప్పవంటారా?
యాక్చువల్గా ఇందాక రామిరెడ్డి గారు చెప్పినట్టు భారతదేశ యొక్క ఆర్థిక వ్యవస్థలో అంత కుదుపులు లేవండి. ఎందుకంటే ఇప్పుడు మీరు కరోనా తర్వాత చూస్తే ప్రపంచ దేశాలతో కంపేర్ చేస్తే భారతదేశంలో ఇన్ఫ్లేషన్ అంత పెరగలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లాండ్లో 11% దాకా పెరిగింది, యూఎస్ఏలో 9% పెరిగింది. అంటే ఎప్పుడు లేని అమెరికాలో, ఇంగ్లాండ్లో ఇన్ఫ్లేషన్ అంత ఉన్నప్పుడు కూడా భారతదేశంలో అంత ఇన్ఫ్లేషన్ పెరగలేదు. అంటే మన జీడిపి కూడా గ్రోత్ రేట్ 8% కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఆర్థిక వ్యవస్థ ఇంకా మన భారతదేశం ఇంకా పటిష్టంగా ఉంది. దానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే భారతదేశంలో ఉన్న జనాభా 144 కోట్ల మంది యొక్క డొమెస్టిక్ మార్కెట్ పవర్ వల్ల, అంటే మన వస్తువులు మనమే కొనుక్కోవటం, మనమే వాడుకోవటం, మనమే ప్రొడ్యూస్ చేసుకోవటం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మార్పులు వచ్చినా సరే భారతదేశం యొక్క డొమెస్టిక్ మార్కెట్ కెపాసిటీ పెద్దది కాబట్టి దాని మీద అంత ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. అలాగే భారతదేశ ఇప్పుడు ప్రస్తుతానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చైనా అనేది గత 2 సంవత్సరాలుగా చూస్తే కొంత గ్రోత్ రేట్స్ తగ్గినాయి. అందుకని ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చైనా అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. చాలా కంపెనీలు ఏం చేస్తున్నాయంటే ఇప్పుడు చైనా +1 పాలసీ అని ఒక కొత్త పాలసీని వాళ్ళు నిర్దేశించుకున్నాయి. అంటే చైనా +1 పాలసీ అంటే ఏంటంటే చైనాలో ప్రొడక్షన్తో పాటు వేరే కంట్రీలో కూడా వాళ్ళ యొక్క ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకుంటానికి వేరే దేశాల వైపు ఎదురు చూస్తున్నారు. ఆ సందర్భంలో భారతదేశానికి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక కంపెనీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక మల్టీనేషనల్ కంపెనీ చైనాతో పాటు భారతదేశంలో కూడా ఉత్పత్తి రంగం స్టార్ట్ చేస్తానికి అవకాశం ఉంది. ఇప్పుడు అలాగే మనం చూస్తున్నాం కొన్ని కంపెనీలు like Tesla wants to come. అలాగే ఇప్పుడు మన ఐఫోన్ కూడా ఇండియాలోనే తయారవుతుంది, అసెంబ్లింగ్ అట్లీస్ట్. అంటే అమెరికన్ కంపెనీ అవ్వచ్చు, ఇదివరకు చైనాలో తైవాన్లో తయారయ్యే ఫోన్స్ కూడా ఇప్పుడు భారతదేశంలో తయారవుతున్నాయి. అంటే ఎలక్ట్రానిక్స్ రంగంలో మనది ముందంజ వేస్తుంది. అంటే సాఫ్ట్వేర్ రంగం గురించి మన అందరికీ తెలుసు.
అంటే ఇలాంటి కుదుపులు భారత్ని ఏం చేయలేవంటారా భారత్ మార్కెట్లను?
అలాగే మార్కెట్ ఏం చేయలేమని అనలేమండి, చేయలేమని అనటానికి లేదు. కానీ కొన్ని రంగాల్లో మనకి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన సర్వీస్ సెక్టర్, ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి భారతదేశం అనేది ఒక బ్యాక్ ఆఫీస్ వర్క్ చేస్తానికి భారతదేశం బాగా అనుకూలమైన దేశం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చైనాని ఫ్యాక్టరీ ఆఫ్ the world అంటారు, భారతదేశాన్ని back office of the world అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమెరికాలో ఉన్న కొన్ని కంపెనీల యొక్క డేటా అనాలిసిస్ కానీ, ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్ కానీ, ఈ స్టాక్ మార్కెట్లో వచ్చే అకౌంట్ సెటిల్మెంట్ కానీ మన ఇండియాలో హైదరాబాద్లో, వైజాగ్లో, విజయవాడలో కూడా చేస్తున్నారు.
Right sir.
అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి, వారు చేసుకోవాల్సిన డేటా ప్రాసెసింగ్ వర్క్ కానీ, దాన్ని బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ అంటారు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీ దిశగా వెళ్తున్నప్పుడు నాలెడ్జ్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ దిశగా కూడా భారతదేశం ముందడుగు వేసింది.
Okay sir.
అంటే అక్కడ చాలా కష్టమైన పనులు కూడా మనం ఇక్కడ చేయగలుగుతున్నాం. అలాగే ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అంటారు, అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోనే అవి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కంపెనీలు. ఆ 500 కంపెనీల యొక్క R&D మన హైదరాబాద్, బెంగళూరులో జరుగుతుంది. అంటే దాన్ని బట్టి ఏమర్థమైంది, భారతదేశంలో నాలెడ్జ్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ప్రాసెసింగ్ వర్క్ చేసే కెపాసిటీ ఉంది.
Right sir.
దానివల్ల మనం వేరే దేశాలతో కంపేర్ చేస్తే మాత్రం భారతదేశం ఆర్థిక వ్యవస్థ నా దృష్టిలో పటిష్టంగానే ఉందని నేను అనుకుంటున్నాను.
Right sir. Sundararamareddy గారు, నో నీడ్ టు ప్యానిక్ అంటున్నారు రాజేష్ గారు. స్టాక్ మార్కెట్లో ఇప్పటికే ఉన్నవారికి, మార్కెట్లోకి కొత్తగా రావాలి అనుకుంటున్న వారికి ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో మీరిచ్చే సూచనలు, సలహాలు ఏమిటి?
డెఫినెట్గా అండి, ప్రొఫెసర్ గారు చెప్పినట్టు ఇండియాలో ఆర్థిక వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంది, అందులో డౌట్ లేదు. స్ట్రాంగ్గా ఉన్నంత మాత్రం స్టాక్ మార్కెట్ వన్ వే డైరెక్షన్లో మూవ్ అవ్వాలని రూల్ కూడా లేదు. అంటే ఇండియాలో ఏ ఎసెట్ క్లాస్ అయినా గ్రోత్ ఉంది. అది స్టాక్ మార్కెట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అది గోల్డ్ కావచ్చు, మిగతా ఎసెట్ క్లాస్ కూడా ఈక్వల్గా పార్టిసిపేషన్ ఉందన్నమాట ఇక్కడ. కాబట్టి మీరు కొత్తగా మార్కెట్లో రావాలి అనుకుంటే ఇది మిగతా వాటితో పోల్చుకుంటే విభిన్నమైన ఎసెట్ క్లాసు, ఇది వాలటిలిటీ ఉంటుంది. దీంట్లో ఇంటర్నేషనల్గా, నేషనల్గా, పొలిటికల్గా, జియోగ్రాఫికల్గా సెక్టార్ స్పెసిఫిక్ న్యూస్ నిరంతరం ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అందుకని మనం ఎంత ఫండమెంటల్ సౌండ్ కంపెనీ తీసుకున్నా టెంపరీగా పర్ఫార్మెన్స్ ఉండకపోవచ్చు. అందుకని లాంగ్ టర్మ్ వ్యూలో మన ఫైనాన్షియల్ గోల్స్కి ఈ స్టాక్ మార్కెట్ ఎలా యూజ్ అవుతుందో తెలుసుకొని దానికి తగ్గట్టు కొంత ఎసెట్ దీనికి అలొకేట్ చేయడం ద్వారా లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో మంచి మనీ మేక్ చేసుకోవచ్చండి. గత 10 ఇయర్స్ నుంచి లేదా 15 ఇయర్స్ మన మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీని తీసుకోండి, యావరేజ్ రిటర్న్స్ 20 నుంచి 25% వస్తుంది. మన పని మనం చేసుకుంటూ 25% సంపాదించుకోవడం అనేది అద్భుతమైన విషయం అండి. కాబట్టి ఇండియన్ గ్రోత్ స్టోరీ ఇంతటితో అయిపోదు. ఒక ప్యానిక్ తోటి మనకు వచ్చిన నష్టమేం లేదు. ఇలాంటి ప్యానిక్లు అప్పుడప్పుడు వస్తూనే ఉంటే ముందు ముందు రోజులు మనం ఇలా డిస్కస్ చేస్తూనే ఉంటాం. బట్ స్టిల్ ప్రతి ప్యానిక్ నుంచి ఒక ఆపర్చునిటీ క్రియేట్ అవుతూ ఉంటుంది. వాటిలో ఉంచి మనం మంచిని చూడాలి తప్ప ఇలాంటి ప్యానిక్ దూరంగా పోవటం కుదరదండి. కాబట్టి మీ ఎస్ఐపీలు ఏదైనా ఉంటే కంటిన్యూ చేయండి. మీరు కంప్లీట్గా బిగినర్ అయితే మీకు మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, ఈటీఎఫ్స్ ఉన్నాయి, ఇండెక్స్ ఫండ్స్ ఉన్నాయి, లో బీటా స్టాక్స్ ఉన్నాయి. మార్కెట్ ఎంత ఎక్స్పెన్స్లో ఉన్నా సరే కొన్ని సెక్టర్స్ రీజనబుల్ వాల్యుయేషన్ దొరుకుతూ ఉంటాయి. కాబట్టి సబ్జెక్టు నాలెడ్జ్ పెంచుకోండి, రిస్క్ని తగ్గించుకోవడానికి ట్రై చేయండి. అండ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్కి అయితే మీకు ఇలాంటి వాలటిలిటీ ఒక వరమే తప్ప అది శాపం కాదండి. షార్ట్ టర్మ్ ట్రేడర్స్కి అయితే మీకు ఎట్టాగో ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు కాబట్టి మీరు హ్యాండిల్ చేసుకోండి. కాబట్టి ఇలాంటి ప్యానిక్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ హిస్టరీ మనం చూసుకుంటే ఇలాంటి Every year Indian stock market 10 to 15% drop అవుద్ది. అది రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు. ఈసారి రీజన్ ఇది జపనీస్ ఎన్నో లేదా అమెరికన్ రిసెషన్ ఫియర్స్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ రీజన్ ఇంకోటి ఏదో అయి ఉంటుంది, వస్తుంది ఖచ్చితంగా. దాని మీనింగ్ ఏంటంటే మార్కెట్ ఏదో జీరో ట్రావెల్ అవుతుంది.
అంటే కొత్త ఇన్వెస్ట్మెంట్స్కి ఇది అనుకూలమైన సమయమేనా?
డెఫినెట్గా డిస్కౌంట్ సేల్ ఎవరు వద్దనుకోవాలి చెప్పండి?
రైట్ సార్.
తక్కువ రేటుకే దొరుకుతున్నప్పుడు దూరంగా ఎందుకు జరగాలి? అందుకని మీ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ని కంటిన్యూ చేయండి. అంటే క్వాలిటీ ఉన్న స్టాక్స్ని పిక్ చేసుకోండి. ప్రతి ప్యానిక్లో ఒక ఆపర్చునిటీ క్రియేట్ అవుద్ది, దాన్ని ఎతకండి, దొరుకుతుంది.
Right sir. నిజంగానే అమెరికా పూర్తి స్థాయి ఆర్థిక మాంద్యంలోకి జారుకుంటే దాని ప్రభావం భారత్లోని ఇంకా ఏ ఏ రంగాలపై పడే అవకాశం ఉందంటారు? ఒక లైన్లో చెప్పండి రాజేష్ గారు.
అంటే ముఖ్యంగా మనం చూస్తే మనం భారతదేశం టెక్నాలజీ రంగంలో ముందున్నాం. అంటే కొన్ని టెక్నాలజీ రంగంలో వచ్చే మార్పుల వల్ల ఏ టెక్నాలజీ ఎలాంటి సర్వీస్ సెక్టార్లో ఇంపాక్ట్ అవుతుంది అనేది మనం ఊహించుకోవడం కొంచెం కష్టం. ఇందాక నేను చెప్పినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక నెక్స్ట్ స్టేజ్కి వెళ్తే ప్రపంచంలో చాలామందికి పని ఉండదేమోనని ఒక ఆలోచన కూడా ఉంది. అంటే నేను చెప్పేది ఏంటంటే సింపుల్గా టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఆ టెక్నాలజీ కనుక అర్థం చేసుకుని మనం ఒక అడుగు ముందుంటే మనం నిలదొక్కోవచ్చు. అలా కాకుండా టెక్నాలజీలో మనం వెనుకబడిపోతే అమెరికాలో వచ్చే మార్పులు మన కంట్రీ మీద కూడా పడే అవకాశం ఉంది. బట్ ఓవరాల్గా చూస్తే భారతదేశానికి ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది.
Right sir.
ఎందుకంటే అది డొమెస్టిక్ మార్కెట్ చాలా స్ట్రాంగ్.
Right sir. ఆర్థిక మాంద్యం భయం ప్రపంచ దేశాలపై ఎప్పుడో పడింది, భారత్పై ఇప్పుడు పడింది. అనుకూలమైన పరిస్థితులే ఉన్నాయి అంటున్నారు నిపుణులు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.